అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ 12వ భాగం. రచయిత ప్రసన్నలక్ష్మి గారు. వినయ్, నువ్వు శృతి గురించి ఆలోచించు. మీ పేరెంట్స్ కూడా ఫంక్షన్కి వస్తున్నారు. అందరినీ ఒప్పించే బాధ్యత నాది. నువ్వేం ఆలోచించకుండా నాతో రా అని అంటూ కార్తీక్ని కన్విన్స్ చేస్తాడు. దాంతో కార్తీక్ ఒప్పుకోవడంతో వినయ్ కార్తీక్ ఇద్దరూ కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్తారు. మరోవైపు అమృత అర్జున్లు కూడా ఫంక్షన్ హాల్కి రీచ్ అవుతారు. అలాగే అర్జున్ ఫ్యామిలీ కూడా ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అవుతారు. అర్జున్, అమృత అమృత కమ్ అని అంటే అమృత వస్తుంది. ఏంటండి పిలిచారు? మామ్, ఇదిగో వీడు my cute brother Pawan అని పరిచయం చేస్తాడు. నమస్కారం అత్తయ్య అని ఆశీర్వాదం తీసుకుంటుంది అమృత. నా బంగారు తల్లి, ఇవన్నీ వద్దు, చల్లగా హ్యాపీగా ఉండని దీవిస్తుంది లలితాదేవి. హలో పవన్. హలో వదిన, మీ ఇద్దరి జంట చాలా బాగుంది, సో క్యూట్ వదిన, నువ్వు ఎప్పటికీ నా పార్టీలోనే ఉండాలి, నేను నీ పార్టీయే. అమృత నవ్వుతూ, నా బ్రదర్ అడిగితే కాదు అనడమా, నో వే, తప్పకుండా మన ఇద్దరం ఒకే పార్టీ అని అంటుంది. రేయ్ ఎంత మోసం రా, ఇన్నాళ్ళు ఈ అన్నయ్య నచ్చాడు నీకు, ఇప్పుడు మీ వదిన రాగానే ఈ అన్నయ్యని వదిలేశావు, నాకు మా అమ్మ గౌతమ్ ఉన్నాడు అని అంటాడు. అమ్మ గౌతమ్ ఎక్కడా కనిపించడం లేదు అని అడిగాడు అర్జున్. లలితాదేవి కొంచెం పనుందని వెళ్ళాడు అర్జున్, ఇంటికి త్వరగా వస్తానన్నాడు. వినయ్కి నీకు సారీ చెప్పమన్నాడు. హలో ఎవ్రీబడి, అందరూ నా ఎంగేజ్మెంట్కి వచ్చినందుకు చాలా thanks. కొంతసేపట్లో ఎంగేజ్మెంట్ జరుగుతుంది, సో ఎంజాయ్ the party అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు వినయ్. తన వెనుక అర్జున్ కూడా వెళ్తాడు. ఏంట్రా అంతా ఎలా జరుగుతుంది? గుడ్, రాజలక్ష్మి ఆంటీకి తెలిసిపోయిందిరా, సో అంతా చెప్పేశాను, కన్విన్స్ అయ్యారు. శృతి చనిపోతానని అనడంతో ఒప్పుకుంది తను కూడా. కార్తీక్ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. డాడ్కి కూడా అంతా చెప్పాను. ఇంకా మామ్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఓకే గుడ్, సరే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకో నువ్వు డల్గా బాధగా ఉన్నావు, అంతా సరిగ్గానే జరుగుతుందిలే, don't worry, త్వరగా రెడీ అయ్యరా, ఓకే చీరప్ అని అంటూ వెళ్ళిపోతాడు అర్జున్. అమృత, ఏంటి మీరా ఇక్కడ ఉన్నావు, ఫంక్షన్ లోపల కదా అని అడుగుతుంది. నేను వినయ్ ఎంగేజ్మెంట్ని ఎలా చూడగలను అమృత, అందుకే నేను ఇలా బయటకు వచ్చానని అంటుంది మీరా. అయ్యో ఇక్కడ కూర్చుంటే అక్కడ ఏం జరుగుతుందో నీకెలా తెలుస్తుంది చెప్పు అని అంటుంది అమృత. వినయ్ అన్నకి నువ్వంటే ఇష్టం కాబట్టి ఈ ఎంగేజ్మెంట్ చేసుకోడు, చూస్తూ ఉండు అని అంటుంది మీరా. నాకు తెలుసు అమృత, మీ మాటలు నేను ఎప్పుడో విన్నాను. వినయ్ ఈ ఎంగేజ్మెంట్ ఆపి నన్ను చేసుకుంటాడు, ఆ తర్వాత ఇంత ఆస్తి నా సొంతం అని మనసులో అనుకుంటుంది. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు మీరా మీరా అని పిలుస్తుంది అమృత. హా అమృత, వినయ్ మీద నాకు నమ్మకం ఉంది, ఎంగేజ్మెంట్ ఆపేస్తాడు, కానీ నేను కూడా వస్తాను, నువ్వు వెళ్ళు అని అంటుంది అమృత. నా ఫ్రెండ్ వస్తానంది, కలిసి వస్తాను, నువ్వు వెళ్ళని చెప్తే ఎవరా ఫ్రెండ్ విక్రమ్కి చెప్పాలని ఫోన్ చేస్తుంది మీరా. చెప్పు మీరా, ఏంటి అప్డేట్?
చెప్పానుగా వినయ్ ఎంగేజ్మెంట్. అమృత అర్జున్లు ఇక్కడే ఉన్నారు. అమృత ఫ్రెండ్ అంటే ఎవరో వెయిట్ చేస్తోంది. అవునా, సరే అడ్రస్ సెండ్ చేయి, నేను వస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్. వినయ్ మీరా కాల్ చేసి పిలవడంతో సంతోషంగా లోపలికి వెళ్తుంది. అమృత నవ్వుతూ, ఏ అరుణ, ఇన్ని ఇయర్స్కి కలవడానికి వచ్చావు, ఇప్పుడు గుర్తొచ్చానా అని అంటూ హగ్ చేసుకుంటుంది. ఏ ఆపవే, నా జాబ్ అలాంటిది, ఇదిగో ఇక్కడే పోస్టింగ్ వేశారు, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎక్కడో అని అంటుంది. సరేలే, మా అన్నయ్యని తీసుకురాలేదా? తెలుసుగా ఇద్దరం ఒకే జాబ్ చేస్తున్నా వర్క్ లోడ్ ఎక్కువని. ఓకే ఒకసారి డిన్నర్ ప్లాన్ చేద్దాంలే అని అంటుంది. ఇద్దరు పోలీసులు ఉండి మా పెళ్ళికి రాలేదు అని అంటుంది అమృత. మీ రవి అన్నయ్యకి హెల్త్ బాగోలేదే, సో అందుకే నీ దగ్గరికి రాలేకపోయాను. న్యూస్లో చూశాను, అంతా బాగానే జరిగింది కదా. ఏంటి బాగా జరిగిందా? నీకు అర్జున్ గురించి ఏం తెలుసు? తను చాలా మారిపోయాడు అంటుంది అమృత. చూడు అమృత, అర్జున్ చాలా మంచివాడు. తను తన ఫ్యామిలీ కోసం చాలా కష్టపడతాడు. బట్ తన ఫ్యామిలీ తనని కేర్ కూడా చేయదు. నేను తనతో వర్క్ చేసేటప్పుడు అర్థమైంది, నువ్వే తనని బాగా చూసుకోగలవంటుంది అరుణ. అవునా, నాకు అలా అనిపించలేదే. సరే ఇలా రా, వచ్చి కూర్చో. నీకు తెలియదేమో, ఎప్పటి నుంచో అర్జున్ చంపాలని చూస్తున్నారు. చాలా అటాక్స్ కూడా జరిగాయి, బట్ చిన్నవే. అందుకు ప్రొటెక్షన్ కోసం అర్జున్ కింద వేశారు నన్ను. అప్పుడు అర్థమైంది ఏంటంటే తన ఫ్యామిలీలోనే ఎవరో తనని చంపాలనుకుంటున్నారు. అది కరెక్ట్, నువ్వు వాళ్ళని పట్టుకోవాలి, అర్జున్ని కాపాడుకోవాలి అని అంటుంది అరుణ. నువ్వేదో తప్పుగా అర్థం చేసుకున్నావు అరుణ, ఫ్యామిలీ అలా ఎలా చేస్తుంది? ఎవరో అజ్ఞాతవాసని నాకు కూడా అని అంటూ జరిగిందంతా చెప్తుంది. సరే వాళ్ళెవరో నేను కనుక్కుంటాను, కాబట్టి నువ్వు అర్జున్ ఇంట్లో జాగ్రత్తగా ఉండు, నేను వెళ్తాను అని అంటుంది అరుణ. ఇదిగో ఇప్పుడే వచ్చావు, మళ్ళీ అప్పుడే వెళ్ళిపోతానంటున్నావు అంటుంది అమృత. నీకు ఈ విషయం చెప్దామని ఇక్కడికి వచ్చానే, చాలా వర్క్ ఉంది నాకు, వెళ్ళి తీరాలి ఈసారి ఎప్పుడైనా అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అరుణ. అమృత కూడా లోపలికి వెళ్తుంది. అక్కడ అఖిలాదేవి గారు కోపంతో లోపలికి వెళ్తుంది. తన వెనకే వినయ్ కూడా వెళ్తాడు. అమృత అర్జున్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని అంటుంది. అర్జున్, మనం అనుకున్నదే జరిగింది, కాకపోతే మీరా విషయం చెప్పలేదు. ప్రభాకర్ రెడ్డి అంకుల్ వచ్చారు, నార్మల్ అవుతుందిలే సిచ్యువేషన్, ఏమైనా అయితే నేను వెళ్తాను అంటాడు. ఓకే. మరోవైపు అఖిలాదేవి, ఇప్పుడు ఆ మీరా కోసమే కదా ఇదంతా, నా మాట ఎప్పుడు విన్నావులే అని అంటుంది. అమ్మా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను మీరా కోసం కాదు, నాకు తనంటే ఇష్టం కూడా లేదు. చూడమ్మా, నేను ఒప్పుకొని శృతిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ హ్యాపీగా ఉండలేము. డాడ్ మీరైనా చెప్పండి. ప్రభాకర్ రెడ్డి, అఖిల, వినయ్ సరిగ్గా చెప్తున్నాడు. శృతికి కార్తీక్ అనే అబ్బాయి అంటేనే ఇష్టం, వాళ్ళు అన్న హ్యాపీగా ఉంటారు, ఒప్పుకో. మన అబ్బాయికి మంచి అమ్మాయి దొరుకుతుందిలే, నీకు నచ్చితేనే, టైం రావాలి కదా అంటారు. కొంతసేపు ఆలోచించి సరే వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిపిద్దాం పదండి అని అంటూ కిందకు వెళ్తుంది అఖిల. Thanks dad అలా నవ్వుకుంటూ ఇద్దరు వెళ్తారు. అందరూ ఒప్పుకోవడంతో కార్తీక్ శృతిల ఎంగేజ్మెంట్ జరుగుతుంది. పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అవుతుంది. శృతి, వినయ్ చాలా thanks, నీ వల్లే ఇదంతా, ఈ హ్యాపీనెస్కి నువ్వే కారణం అంటుంది. కార్తీక్, అవును బ్రదర్ చాలా thanks, నేను చేసింది ఏమీ లేదు, మీరు నా లవ్ విషయంలో నాకు సపోర్ట్ చేయాలంటూ నవ్వుతాడు వినయ్. అలా ఎంగేజ్మెంట్ చాలా సంతోషంగా జరుగుతుంది.
అమృత హలో ఏంటి ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు, ఏం చేశావు అని అడుగుతుంది. అమృత నీకేం తెలియదు, నేను చేసిందే కరెక్ట్, నీకు టైం అవుతోంది, అర్జున్తో వెళ్ళు అంటాడు వినయ్. వెళ్తానులే, అర్జున్ అడిగితే ఏం చెప్పలేదు, నువ్వైనా చెప్పు, ఏమైంది, బాధగా కనిపిస్తున్నావు, మీరా ఎంత బాధపడుతుందో అని అంటుంది. అమృత ఆ మీరా గురించి వర్రీ అవసరం లేదు, తను మనల్ని అందరినీ మోసం చేసింది, తన అసలు పేరు నక్షత్ర. అసలు ఏం మాట్లాడుతున్నావు, నక్షత్ర ఏంటి? ఎంగేజ్మెంట్కి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే వెళ్ళి విన్నాను, తను అర్జున్ గురించి తెలుసుకోవడానికే ఇన్ఫామ్ చేయడానికి మీరాగా వచ్చింది, ఆస్తి కోసమే నన్ను ప్రేమించింది, నీతో ఫ్రెండ్ అయి నాతో ఇలా అర్జున్కి అంతా చెప్పాను, తెలియనట్టు ఉండన్నాడు, వాళ్ళ నెక్స్ట్ ప్లాన్ తెలుసుకోవాలని తెలియనట్టుగా ఉంటున్నాము, నువ్వు కూడా అలాగే ఉండు, తనని ఎన్నో అడగాలని ఉంది కానీ కొంచెం టైం అంతే, దీని నుంచి నేను బయటకి వచ్చేస్తాను, అంతా సెట్ అయిపోతుంది, అర్జున్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, నువ్వు వెళ్ళు అని అంటాడు వినయ్. నేను బాగానే ఉన్నాను, నా గురించి నువ్వేమీ టెన్షన్ పడకు అని అంటాడు. అన్నయ్య ప్లీజ్ బాధపడకు, నన్ను ఇంతలా మోసం చేస్తుందని తెలియలేదు నాకు, చూడు ఇక నుంచి ఎలా ఆడుకుంటానో తనతో, ఇద్దరం కలిసి దాన్ని పని పడదాం అని అంటుంది అమృత. ఇవన్నీ బాగానే చెప్తావు, పెళ్ళికి మాత్రం పిలవలేదు అంటాడు వినయ్. సారీ అన్నయ్య, మీ ఫ్రెండ్ ఏం చేశాడో తెలుసుగా, అంతా నీకే అర్థమవుతుంది త్వరలో, విక్రమ్ గురించి చెప్తే ఏమైపోతావో అని అనుకుంటాడు వినయ్. హలో మౌనంగా ఉండిపోయావేంటి? అదేం లేదులే, అదిగో అర్జున్ కాల్ చేస్తున్నాడు. అమృత ఫోన్ మాట్లాడి సరే అన్నయ్య ఉంటాను, మళ్ళీ కలుద్దాం, దాని సంగతి నేను చూసుకుంటానంటూ వెళ్ళిపోతుంది అమృత. ఏంటి ఎంతసేపు, టైం అవుతోంది, నేను ఎంతలా వెతకాలి అని అడుగుతాడు అర్జున్. ఇప్పుడు వచ్చాను కదా వెళ్దామా? అంతలో విక్రమ్ వస్తాడు. అమృత కొంచెం నీతో మాట్లాడాలి పర్సనల్గా. అర్జున్ స్పీడ్గా వచ్చి విక్రమ్ కాలర్ పట్టుకొని తను రాదురా, నువ్వు వెళ్ళిపో, ఇంకోసారి అమృత వైపు వచ్చావో చేస్తాను నీకు తెలుసు అంటూ వేలు చూపిస్తాడు. అమృత వచ్చి అర్జున్ అర్జున్ విక్రమ్ కాలర్ వదులు అని అర్జున్ని లాగుతుంది. అర్జున్ నా మీద కొంచెం ప్రేమ ఉన్నా సరే వదులు అని అంటుంది. ఆ మాట విన్న అర్జున్ విక్రమ్ కాలర్ని వదిలేస్తాడు. అర్జున్ సరే అమ్ము మనం వెళ్దాం పదా అని అంటూ అమృత చేయి పట్టుకుంటాడు బయటికి వెళ్ళటానికి. అమృత అర్జున్ ముందు నువ్వు నా చేయి వదులు, నాకు చాలా నొప్పిగా ఉంది, గట్టిగా పట్టుకున్నావు నువ్వు అని అంటుంది. వదిలేస్తాడు అర్జున్. ప్లీజ్ అని అంటే సరే అని అంటాడు అర్జున్. Thank you అర్థం చేసుకున్నందుకు. విక్రమ్ ఏం మాట్లాడాలి అని అడుగుతుంది అమృత. అది అమృత పర్వాలేదు ఇక్కడే చెప్పు, కొంచెం కోపంగాని మంచివాడిలే ఏం చేయడు అని అంటుంది అర్జున్ని చూస్తూ. ఆ మాటకు అర్జున్ సంతోషిస్తాడు. సరే అర్జున్ని చూసుకుంటా, నువ్వు తన మీద కేసు ఫైల్ చేసి డివోర్స్కి అప్లై చేయి, మళ్ళీ మనం పెళ్లి చేసుకుందాం అని అంటాడు విక్రమ్. అర్జున్ కోపంగా విక్రమ్ మీదకి వెళ్తుంటే అమృత అర్జున్ చేయి పట్టుకుంటుంది. దాంతో అతను ఆగిపోతాడు. విక్రమ్ నా మీద ఉన్న నీ కన్సర్న్ అర్థమవుతోంది, సో సారీ, ఎలా పెళ్లి జరిగినా పెళ్ళే కదా, అది ఒక బంధం, ఆ బంధాన్ని స్వీకరిస్తున్నాను. నువ్వు ఇతనికి భయపడుతున్నావా? అంతా నేను చూసుకుంటానన్నా అంటున్నాను కదా, నీ లైఫ్ని నాశనం చేసుకుంటావా అని అంటాడు విక్రమ్. నువ్వు అతనికే భయపడవు, ఆ రోజు ఎదిరించి నన్ను పెళ్లి చేసుకోలేదు. నువ్వు భయపడ్డావు కదా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, ప్లీజ్ వెళ్ళిపో విక్రమ్ అని అంటుంది అమృత. అమృత, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు తెలుసు అక్కడ ఏం చేయలేని పరిస్థితి అని. నువ్వు ఒప్పుకొని తల వంచి తాళి కట్టించుకున్నావు. నువ్వు బాధపడవలసిన అవసరం ఏమీ లేదు, అంకుల్తో నేను మాట్లాడతానంటాడు విక్రమ్. సారీ విక్రమ్, నేనేం చేయలేను, బట్ నువ్వు నమ్మాలంటే ఇది చేయక తప్పదనుకుని అర్జున్కి ఫింగర్ని అడ్డు పెట్టేసి కిస్ చేస్తుంది. దాంతో విక్రమ్కి చాలా కోపం వేయడంతో అమృత, నువ్వు నా మనసుని హర్ట్ చేస్తున్నావు, ఇలా చేయకు ప్లీజ్, నేను చెప్పవలసింది చెప్పాను, your wish అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు విక్రమ్. వెళ్ళిపోయాడని అర్థమయ్యి తను వెళ్ళి కారులో కూర్చుంటుంది. అర్జున్ కొంచెమైనా సపోర్ట్ చేసింది చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే అర్జున్ వెళ్ళి కార్ని స్టార్ట్ చేస్తాడు. Thank you అమ్ము. ఎందుకు? నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నా, నాతో ఉంటానని నీ హస్బెండ్ అని ఒప్పుకున్నావు కదా. హలో, ఎక్కువగా కలలు కనకు, నీకు తెలియని విషయం కూడా ఒకటి ఉంది. మన ఒప్పందం గుర్తుంది కదా అనుకుంటా నీకు, ఇది కూడా అందులో భాగమే. మరి ఆ విషయం ఏంటో, నీ ఫ్యామిలీలోనే ఎవరో నిన్ను చంపాలని చూస్తున్నారు, నిన్ను కాపాడడానికి అని మనసులో అనుకుంటుంది అమృత. పైకి మాత్రం నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది. అర్జున్ సర్లే అని నవ్వుకుంటాడు. అలా అమృత ఇంటి దగ్గర ఆపుతాడు కార్ని. Thank you, మర్చిపోతావేమోనని అనుకున్నా, సరే లోపలికి రా అని పిలుస్తుంది అమృత. పర్వాలేదు నువ్వు వెళ్ళు, ఈసారి ఎప్పుడైనా అని అంటాడు అర్జున్. అమృత భయపడుతూ ఉన్నట్లున్నావు అని అంటూ అర్జున్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోతుంది. పొగరు అనుకుంటాడు. అమృత అమ్మ నాన్న ఎలా ఉన్నారంటూ పరిగెడుతూ వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంటుంది. చాలా రోజులు కావడంతో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంజలీదేవి, అల్లుడు గారు రాలేదా, నువ్వు ఒక్కదానివే వచ్చావా అని అడుగుతుంది. అవును, అల్లుడు గారిని కూడా తీసుకురావాల్సిందని అంటారు శివరామయ్య. అమృత కోపంగా, ఏంటి మీరు, నేను మీకోసం వస్తే అల్లుడు గారేరి అని అడుగుతున్నారు, మీ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నందుకు కోపం రావాలి కదా, కానీ చూడిక్కడ అని అంటుంది. తల్లి, మాకు ముందు కోపం వచ్చింది, కానీ అర్జున్ మన ఇంటికొచ్చి మరీ సారీ చెప్పాడు, జరిగిందంతా చెప్పాడు, నిన్ను వదులుకోలేక అలా చేశాడు, అంతేకాని ఆ బాబుకి ఎలాంటి ఉద్దేశం లేదు తల్లి. ఆ బాబు కలలో నీ మీద అమితమైన ప్రేమను చూశాను నేను, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, పాడు చేసుకోకు అని అంటారు. అవునరా, అర్జున్ లాంటి వాడు దొరకడం నీ అదృష్టం, చక్కగా ఆ ప్రేమను నిలబెట్టుకో అని అంటుంది వాళ్ళ అమ్మగారు కూడా. సరే సరే, మీరు హ్యాపీ కదా, అది చాలు నాకు, అంతా నేను చూసుకుంటాను, సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వస్తుంది. ఏంటి మహారాణి గారు ఇప్పుడే వచ్చారు, వెళ్దామా అని అంటాడు అర్జున్. లోపలికి రా, అమ్మా నాన్నలతో మాట్లాడు, హ్యాపీగా ఫీల్ అవుతారు ప్లీజ్ అని అంటుంది. సరే నేను వస్తాను, బట్ వన్ కండిషన్, ఓకే అంటేనే నేను హ్యాపీగా వస్తానంటాడు. సరే ఒప్పుకుంటున్నాను ఏంటి అంటుంది అమృత. టైం వచ్చినప్పుడు చెప్తాను, నాకు టైం వస్తుంది మిస్టర్ రూడ్ అని అనుకుని ఓకే అని అంటుంది. ఇద్దరు లోపలికి వెళ్తారు. అర్జున్ కూడా వెళ్ళడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా కబుర్లు అల్లుడు మర్యాదలతో హ్యాపీగా సాగింది. అమృత, అర్జున్ thank you, నా పేరెంట్స్ని అర్థం చేసుకున్నందుకు. ఎప్పుడూ చూడలేదు ఇంత ఆనందం వాళ్ళ కళల్లో చూశాను. Thank you Arjun అని అంటుంది. అమృత మొహాన్ని దోసిట్లోకి తీసుకొని ప్రేమగా చూస్తూ, నా పేరెంట్స్ కాదు, మన ఇద్దరి మధ్య చెప్పుకోలేనంత ప్రేమ ఉండాలే కానీ థ్యాంక్స్లు కాదు. సరే అమ్మ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఇంక వెళ్దామా? అలా ఇద్దరు కలిసి అర్జున్ హౌస్కి వెళ్తారు. వామ్మో ఇంత పెద్ద హౌసా, ఇంద్రభవనాన్ని తలపించేలా ఉందే my God అని అంటూ ఆశ్చర్యపోతుంది. అలా ఇద్దరు లోపలికి వెళ్తుంటే ఆపి గృహప్రవేశం చేయించి లోనికి ఆహ్వానిస్తారు. అలా కొంత సమయానికి అర్జున్ రూమ్కి పంపిస్తారు అమృతను. అమృత గదిని చూసి ఆశ్చర్యపోతుంది. బట్టలు సర్దుకుంటూ వీళ్ళ ఫ్యామిలీ ఏంటో 6 మంత్స్ ఓపిక పట్టాలి, ఆ మీరా నక్షత్ర గురించి చెప్పాలి అని అరుణకి ఫోన్ చేస్తుంది. హలో అమృత, ఏంటే నైట్ చేసావు, ఏదైనా ప్రాబ్లమా? సరే విను, మీరా గురించి చెప్తుంది అమృత. ఆస్తి కోసం అని తెలిసింది కానీ ఎవరు పంపారో ఇంకా ఏదో ఉందనిపిస్తోంది. యా నేను ఎంక్వైరీ చేయిస్తాను తన గురించి, ఈచ్ డీటెయిల్స్ కూడా, ఎక్కడ వెళ్తోంది, ఫోన్స్ అవన్నీ కూడా నేను ఎంక్వైరీ చేయిస్తాను, నాకు వదిలేసేయి, నేను చూసుకుంటాను. ఇంకా ఏంటి ఆ ఇంట్లో అంతా ఓకేనా, ఎవరైనా సస్పెక్ట్గా అనిపించారా అని అడుగుతుంది అరుణ. అందరూ బాగున్నారు, అత్తయ్య, తాతయ్య, పవన్ అందరూ బాగున్నారు. బట్ గౌతమ్ అంట నేను చూడలేదు, రేపు వస్తాడంట. నాకు కొంచెం పిన్ని బాబాయిల వాళ్ళపైనే అనుమానం ఉంది, వాళ్ళకి పెళ్ళి ఇష్టం లేదనుకుంటా అని అంటుంది అమృత. సరే జాగ్రత్త, నువ్వు కాస్త వాళ్ళపై కన్నేసుంచు, ఏమైనా హెల్ప్ కావాలి అంటే నేను చేస్తాను సరేనా, ఇంటికి వెళ్తున్నా, మీరా గురించి తెలుసుకొని అప్డేట్ చేస్తాను అని అంటుంది అరుణ. ఓకే రవి అని నేను అడిగానని చెప్పు అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. కొంత సమయం తర్వాత ఫ్రెష్ అప్ అయి పడుకుంటుంది. ఇంతలో అర్జున్ వచ్చి అమృత పక్కన బెడ్ పైన పడుకుంటాడు. అమృత పైకి లేచి, ఏయ్ ఏంటి ఇక్కడ పడుకున్నావు, నీ ప్లేస్ సోఫా, వెళ్ళు వెళ్ళు అని అంటుంది. అమృత చేపట్టుకొని లాగుతాడు. దాంతో బెడ్ పైన వాలిపోతుంది. వెంటనే అమృత నడుము పట్టుకొని తన చేతిపైకి లాగుతాడు. దాంతో అమృత అదరాలు అర్జున్ గుండెని తాకుతాయి. ఏంటే ఫోజులు ఇస్తున్నావు, దగ్గరికి లాగితేనే కంగారు పడుతున్నావు, నీ గుండె చప్పుడు వినిపిస్తోంది ఇక్కడ వరకు, ముద్దు పెట్టు అని అంటాడు. వాట్, నేను ముద్దు పెట్టను, నువ్వు మన ఒప్పందాన్ని పాటించడం లేదు, నాకు దూరంగా ఉండాలి కదా అంటుంది అమృత. మరి నేను చెప్పానుగా నాకు నువ్వు దగ్గరగా ఉండాలని, అంతేకాదు నేను కండిషన్ పెట్టాను, నువ్వు ఒప్పుకున్నావు కదా. ఆ కండిషన్ ఏంటంటే నేను రోజు ఇక్కడే పడుకుంటాను, నాతో పడుకోవాలి, అంతేకాదు నువ్వు నాకు రోజు డే అండ్ నైట్ కిస్ పెట్టాలి. అమృత లేదు నేను ఒప్పుకోను, నన్ను వదులు అని అంటుంది. అర్జున్ ఏ మాట ఇచ్చావు పో, కానీ నాకు నిద్రొస్తోంది, లేకుంటే నేను పెడతాను అని అంటాడు. mr. రూడ్ అంటూ నుదుటి మీద కిస్ చేస్తుంది. అర్జున్ అమృత నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ నైట్, సరేలే ఈ రోజుకి వదిలేస్తున్నా అని తిరిగి పడుకుంటాడు. అమృత mr. రూడ్ నిన్ను చంపేయాలి అని అంటుంది. అది నీ వల్ల కాదులే కానీ పడుకో, లేట్ అయింది అంటాడు అర్జున్. లేచి అమృత అర్జున్కి తనకి మధ్య దిండులు పెట్టి పడుకుంటుంది. ఏంటివి అమృత అని అడుగుతాడు. దిండ్లు, నీ కండిషన్లో రూల్ లేదు కదా, నీతో పాటు పడుకోవాలి ఎలాగైనా, కాబట్టి గుడ్ నైట్ శ్రీవారు అని పడుకుంటుంది. రాక్షసి అని అనుకుంటూ తను కూడా పడుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి మీరా ఆ విక్రమ్ మనిషి అని అర్జున్ అలాగే వినయ్లకు తెలిసిపోయింది. అమృతకి విక్రమ్ చెడ్డవాడని తెలియకపోయినా మీరా వేరే వాళ్ళ మనిషి అని అర్థమైంది. మరి అర్జున్ని చంపాలనుకుంటుంది ఎవరు? మీరు ఎవరనుకుంటున్నారు? తెలిస్తే గెస్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి.